విజయంలో తోడుంటామని ఇక్కడికి పెద్ద సంఖ్యలో విచ్చేసి హాజరైన సూదికొండ గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నమస్కారములు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సాయంత్రం విశాఖపట్నంలో సంగివలస దగ్గర ఒక ర్యాంప్ వాక్ ఏర్పాటు చేసి ఎన్నికలకి మేము సిద్ధమని చేస్తున్న డ్రామాని, ఈరోజు వారు చెప్తున్న అబద్ధాల హామీలని, గాలి మాటలు మాట్లాడుతున్న వాళ్ళ ఎంపీలని, ఎమ్మెల్యేలని తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజల తరఫున ప్రశ్నించడానికి మేము ముందుకు వచ్చాము. ఎన్నికల కౌంట్ డౌన్ మొదలవగానే జగన్మోహన్ రెడ్డికి టెన్షన్ మొదలైంది. ఈరోజు ఏం చేశారని ప్రజలు మళ్ళీ మాకు ఓటేయాలని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారో, కనీసం ఆయనకి సమాధానం చెప్పడానికి రాకపోయినా ఆయన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చెప్పాలి. 4.5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినందుకు మీకు మళ్ళీ ఓటేయాలా? తండ్రి పేరు చెప్పుకోలేని కుటుంబంలాగా కనీసం మన రాష్ట్ర రాజధాని పేరు చెప్పుకోలేని పరిస్థితికి దిగజార్చినందుకు మన రాష్ట్రంలో మీకు మళ్ళీ ఓటేయాలా? ఎన్నికల్లో ఇచ్చిన హామీలని మోసపు హామీలుగా మార్చి ప్రజల్ని మోసం చేసినందుకు 3000 పెన్షన్ ఇస్తానని ఈ రోజు జనవరి నుండి ఎన్నికలకు 3 నెలల ముందు 3000 పెన్షన్ ఇచ్చి అతి పెద్ద మోసం పెన్షన్దారులు చేసినందుకు మీకు ఓటేయాలా? అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలని నెత్తి మీద చెయ్యి వేసి భస్మాలు హస్తంతో మద్యపాన నిషేధం చేస్తానని అదే మద్యపానానికి ఈరోజు అక్క చెల్లెమ్మల తాలిబొట్లు తాకట్టు పెట్టేలా చేస్తున్నందుకు మీకు ఓటేయాలా? ఈరోజు పేదవాళ్ళకి 5 రూపాయలకి అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు తీసేసినందుకు ఓటేయాలా? ఆదరణ పథకాలను కనీసం ఈరోజు పనిముట్టను కూడా స్కీములు తీసేసినందుకు ఓటేయాలా? మరి క్రిస్మస్, రంజాను కానుకల్ని, సంక్రాంతి కానుకల్ని తీసేసినందుకు మీకు ఓటేయాలా? 4.5 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఒక జిల్లాని కానీ, ఒక ప్రాంతాన్ని కానీ, ఒక వర్గానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ మీరు ఏం చేశారని మీరు కానీ మీ మంత్రులు కానీ ముందుకు వస్తే మీకు ఓటేయాలని అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కురుక్షేత్రంతోని పాండవులు కౌరవులతోని మిమ్మల్ని మీరు అర్జునుడితో పోల్చుకుంటున్నారు. అర్జునుడు అనే వ్యక్తికి అతి పెద్ద బలం ఆయన కుటుంబం. ఆయన పోరాడింది కూడా కుటుంబం గురించి. మరి కుటుంబ విలువల గురించి మీరే చెప్పాలండి జగన్మోహన్ రెడ్డి గారు. తల్లిని చెల్లిని తల్లిలోని మీ కుటుంబం ఎలా నవ్వుల పాలవుతుందో తెలుసు. తల్లిని అధ్యక్ష పదవి నుంచి దిగివేసి మిమ్మల్ని పంపించేసినందుకు మీకు ఓటేయాలా? ఒక బాబాయిని ఇంకొక బాబాయ్ ఇంకో బాబాయ్ కొడుకుతో చంపించి ఈరోజు ఒక ఎంపీ పదవి గురించి సొంత బాబాయిని నీకు తండ్రిలా ఎత్తుకొని పెంచిన బాబాయిని పరలోకాన్ని పంపించినందుకు నీకు ఓట్లేయాలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? పనికి మాలిన 3 రంగులకి ప్రజాధనం వ్యర్థం చేసినందుకు వేయాలా? రాష్ట్రంలోని అడిగితే ఈరోజు తప్పులతోని తప్పుడు కేసులు, పోలీస్ కేసులు.
ఏం చేసామని ఓటేయాలి? రైతులకి నీ తండ్రి గారు తెచ్చిన ఉచిత విద్యుత్తును తీసేసి ఈరోజు రైతులకి మీటర్లు బిగించినందుకు నీకు ఓటేయాలా? సిపిఎస్ రద్దు చేయనందుకు ఓటేయాలా? నిరుద్యోగులకి కనీసం నెల జీతం 10వ తారీఖు వరకు రానందుకు ఓటేయాలా? అంగన్వాడీ ఆడపిల్లలకి మోసం చేసినందుకు ఓటేయాలా? అమరావతి ఆడపిల్ల ఉసులు తీసుకున్నందుకు మీకు ఓటేయాలా? సిగ్గు శరం వదిలేసి మీరు మీ దొంగల ముఠ ఈరోజు మంది ఉన్నారు. కానీ ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, ఆంధ్ర రాష్ట్రంలో మీ పార్టీ తరపున 22 మంది ఎంపీలు అని ఈరోజు వెళ్ళి జీతాలు తీసుకోవడం తప్పితే ఆంధ్ర రాష్ట్రం నుంచి 20 మంది ఉన్నారు తప్పితే ఒక్కడైనా రాష్ట్రం గురించి స్పెషల్ స్టేటస్ గురించి ఈరోజు మీరు ఎంపీలు కానీ ఈరోజు లోక్సభలో మాట్లాడినది ఎవరికైనా చెప్పమనండి, మేము మా మాటలు వెనక్కి తీసుకుంటాం. ఇంక ఇక్కడ ఉన్నారు ఆలీబాబా 40 దొంగల్లాగా జగన్మోహన్ రెడ్డి 151 మంది. ఈరోజు అసెంబ్లీలోని ప్రజల తాలూకా పథకాల గురించి, ప్రజా సంక్షేమ పథకాల గురించి, ప్రజల తాలూకా సమస్యల గురించి మాట్లాడమని మీకు ఓట్లేసి మీకు గన్మ్యాన్లు సెక్యూరిటీలు ఏర్పాటు చేసి అసెంబ్లీకి పంపిస్తే ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరు ఎవరికి పుట్టారనే నీచమైన మాటలతో అసెంబ్లీ అనే ప్రాంగణాన్ని ఈరోజు ఒక అశ్లీలంగా తయారు చేసినందుకు మీకు ఓటేయాలా? లేకపోతే విశాఖపట్నం ఉత్తరాంధ్రకి ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కు అని ఏ రోజు పెద్దలందరూ పార్టీలకు అతీతంగా విశాఖ ఉక్కును తీసుకొస్తే ఈరోజు దాన్ని అమ్మేస్తున్నందుకు మీకు ఓటు వేయాలా? చిచ్చు పెట్టి ఒక రాజధానిలో ఒక ఇటుక కూడా ఏర్పాటు చేయలేని పనికి మాలిన అసమర్థ ముఖ్యమంత్రి మీరు. ఈరోజు 3 ప్రాంతాల మధ్య ఇటు రాయలసీమ, ఉత్తరాంధ్ర మరియు కోస్తా మధ్యలో ఉన్న జిల్లాల మధ్య గొడవలు పెట్టి ఈ రోజుకి ఎక్కడ ఒక ఇటుక వేయకుండా ప్రజల్ని 4.5 సంవత్సరాలుగా మభ్య పెట్టినందుకు ఓటేయాలా? ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల్లో ఉండాలండి. ఈరోజు రెండు వైపులాని పరదాలు ఏర్పాటు చేసుకొని, సెల్ ఏర్పాటు చేసుకొని, పోలీసుల మధ్య బట్టలు నొక్కుతూ ఏం మాట్లాడతావో తెలియకుండా, ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలియకుండా మాట్లాడే ముఖ్యమంత్రి మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అని జనాలు నవ్వుకుంటున్నందుకు మీకు ఓట్లేయాలా? ఈ సందర్భంగా ఆర్టీసీ వాళ్ళకు కూడా ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నామండి. ఆర్టీసీ అన్నది ప్రజా వ్యవస్థకి సేవ చేయాల్సిన సంస్థ. నిన్న ఆ కార్యక్రమానికి మీ ధనమదం ఉపయోగించి, అధికారులను ఉపయోగించి ఇటు అంగన్వాడీ కార్యకర్తల్ని, ఆశా కార్యకర్తల్ని లాక్కుని వెళ్ళినందుకు ఆర్టీసీ యాజమాన్యానికి ఒక ప్రశ్న. గతంలోని యువగళానికి కూడా మేము మీకు మాకు 100 బస్సులు కావాలి, బస్సుకి ఎంత చెప్తే మేము డబ్బులు మీకు పే చేస్తామని మా పలాస పెద్దలందరూ మీకు వినయపూర్వకంగా రాతపూర్వకంగా ఇస్తే కనీసం ఒక్క బస్సు ఇవ్వలేని మీరు నిన్న ఏ హక్కు అధికారంతో ఈరోజు పలాసలో కానీ మరి ఉత్తరాంధ్రలోని ఒక్కొక్క నియోజకవర్గానికి 100 బస్సులు ఎలా ఇచ్చారండి? ఆర్టీసీ ఉన్నది ప్రజలకు సేవ చేయడానికా, ఈరోజు ప్రభుత్వానికి తొత్తుగా పనిచేయడానికా? దేనికి వేయాలి? ఈరోజు ఒక్క ఎమ్మెల్యే అయినా, ఒక్క ఎంపీ అయినా, ఒక్క మంత్రి కానీ ముందుకొచ్చి 4.5 సంవత్సరాలుగా రాష్ట్రానికి మేము ఇది చేసాం, పోలవరం మీద ఒక ఇటుకన్నా పెట్టామని చెప్పుకునే దమ్ము ధైర్యం మీకుందా?
ఇళ్లలోంచి బయటకు రాకుండా పబ్జి ఆడుకునే ముఖ్యమంత్రి ఆయన. ఇక పంది కొక్కుల్లాగా దున్న పోతుల్లాగా రాష్ట్రం మీద పడి శాండ్, ల్యాండ్, వైన్, మైన్ ప్రతిదీ అమ్ముకొని ప్రజల్ని దోచుకుంటున్న మీ ఎమ్మెల్యేలు ఒక్కడికైనా మళ్ళీ గడప గడపకి వచ్చి మాకు ఓటేయమని పోలీసుల తాలూకా పహారా లేకుండా అడిగే ధైర్యం ఉందా అని అడుగుతున్నాను. ఆఖరికి వెంకటేశ్వర స్వామిని కూడా దోచుకుంటున్నారు కదయ్యా. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఇంకా పుట్టని పిల్లల మీద కూడా ఒక్కొక్కరి మీద 2 లక్షల అప్పు చేసినందుకు మీకు ఓటేయాలా జగన్మోహన్ రెడ్డి గారు? కులాలతోని మతాలతోని రాష్ట్రాన్ని విడదీస్తారా? హిందూ దేవుళ్ళ మీద ఎప్పుడు లేని విధంగా దాడులు జరిగినందుకు ఈరోజు అయోధ్యలో రాముణ్ణి పెట్టామని పండగ చేసుకుంటున్నాం. మరి అదే రాముణ్ణి మా విజయనగరంలోని శిరచ్ఛేదం చేసినందుకు మీకు ఓటు వేయాలా? దేనికి ఓటు వేయాలి? అడిగితే తప్పుడు కేసులు, చెత్త మీద పన్నులు, నిరుద్యోగ సోదరులకి ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ ఇస్తానని 5 సంవత్సరాలుగా వాళ్ళకి ఒక్క జాబు కూడా ఇవ్వకుండా ఆఖరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చిన నిరుద్యోగ భృతి కూడా ఎత్తి వేసినందుకు మీకు వేయాలా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు కానీ మీ కుటుంబ సభ్యుల పేరు మీద జరుగుతున్న డ్రామా కానీ ప్రతిదీ మీరు చేయించిన చేసిన హత్యలు కానీ అన్ని ప్రజలకి చాలా స్పష్టంగా తెలుసు. ఈరోజు అన్ని వర్గాల్లో మార్పు వచ్చింది. మీరు మోసం చేసిన ప్రతి ఒక్క వర్గం ఈరోజు మీరు కాదు కౌంట్ డౌన్, మేము లెక్క పెడుతున్నాం ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఓటనే ఒక ఆయుధంతో ఒక్కొక్కరి మొహం మీద చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పడానికి మీకు రెడీగా ఉన్నది. నిన్న చేసిన సభకి ఎన్ని బస్సులు పెట్టినా ఎంతమందిని లాక్కుని వెళ్ళినా ధనాధికారంతో మీరు కొంతమందిని తీసుకెళ్లారు తప్పితే ఆ సభ కానీ ఆ సభలో మీరు మాట్లాడిన చిలక పలుకులు కానీ మీరు మాట్లాడిన మాటలు కానీ గాలి మాటలు కానీ వాగ్దానాలు కానీ అన్ని అబద్ధాలనే తెలిసిపోయింది. రీసెంట్ గా మీరు 4.5 కోట్లు పెట్టి ఇచ్చుకున్న ఇండియా టుడే సర్వేలోనే బీకామ్ అంటే ఏంటో తెలియకుండా కంప్యూటర్స్ అని చెప్పిన మీ విజ్ఞానానికి ఈరోజు రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతా నవ్వుకుంటుంటే తెలుగు వాళ్ళగా మేము తల దించుకుంటున్నాం. చరిత్రలో పనికి మాలిన అసమర్థ ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిగా మీరు చరిత్ర సృష్టిస్తారేమో గానీ ఆంధ్ర రాష్ట్రం మీలాంటి వాడిని ఇంకొకసారి ఎన్నుకోవడానికి కానీ మీరు పెట్టిన మీ గుర్తు మీద నిల్చున్న ఏ ఒక్క ఎమ్మెల్యేని, ఎంపీని ఎవరిని రేపు గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ధనమదంతో, అధికార మదంతో, పోలీసులతో వస్తామనుకుంటున్నారేమో. ప్రతి ఒక్కరికి భయం అన్ని పోయాయి. ఏదైనా తేల్చుకుంటాం, మా భవిష్యత్ తరాల్ని కాపాడుకుంటామనే ఒక దృఢ నిశ్చయానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాల మంత్రాలు వాడినా, దొంగ హామీలు ఇచ్చినా గతంలో చరిత్ర తెలిసిపోతుంది. 200 రూపాయల పెన్షన్ ని 2000 రూపాయలు చేసిన లేరు. ఫ్యాన్ రెక్కల్ని విరిచి భోగి మంటల్లోనే మన సంక్రాంతి పండుగ వేసేశారు. రేపుదే మీ భరతం పట్టడానికి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారని తెలుపుకుంటూ, మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న అబద్ధాలని, మోసాలని, మోసపూరిత వాగ్దానాల్ని 4.5 సంవత్సరంలోని తెలుసుకొని ఈరోజు మాకు కావాల్సింది పదవులు తీసుకొని మమ్మల్ని వదిలేసే నాయకులు కాదు. మా ప్రాంతాన్ని మాకు మాట ఇచ్చిన ప్రకారం ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క మండలాన్ని, మున్సిపాలిటీని, వార్డుని కూడా డెవలప్ చేసే నాయకులు కావాలని ప్రజలు కూడా తెలుసుకుని స్వచ్ఛందంగా వస్తున్నారు. కౌంట్ డౌన్ మీకు స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు. 74 రోజులు మిమ్మల్ని మళ్ళీ చర్లపల్లి జైలుకు పంపేదాకా ప్రజా ఉద్యమం ఆగదని మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన మున్సిపాలిటీ తెలుగుదేశం.